సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు టీడీపీ మండల అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ సచివాలయం వద్ద పంచాయతీ సెక్రటరీ రాధాకృష్ణ అధ్యక్షతన సర్పంచ్ ఎలిశెట్టి నూకరత్నం జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం చేశారు. అనంతరం గ్రామ పెద్దలు, కూటమి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా గ్రామంలో గల ఎంపీ యూపీ స్కూల్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండా ఆవిష్కరణ అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, మేడిది వీరప్రభాకర్ రావు, గ్రామ తెలుగుదేశం అధ్యక్షుడు శ్రీపతి అప్పారావు, మేడిది బుజ్జి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీపతి సుబ్బారావు, గ్రామ జనసేన నాయకులు రాంబాబు, నాగబాబు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
Flag hoisting. No no no. Salute. Down. Okay, ఒక్క నిమిషం అలా లాగండి, వస్తుంది.